డిజిటల్ ప్రింట్ వచ్చి మొత్తం చీర అంతా మీకు సిల్వర్ బార్డర్ అనేది వస్తుంది ఈ టైప్లో. కలంకారీ ప్యూర్ లేజర్ బట్ట మీద కలంకారీ ఫ్యాబ్రిక్, దాని మీద work blouse to foil design, foil వచ్చి దానికి సిల్వర్ వర్క్ బ్లౌజ్.
ఫ్యాబ్రిక్ హైలైట్ ఉంది. Okay ఓకే అవును,
ఈ డిజైన్ బాగా హిట్ అయింది, ప్రతి కస్టమర్ రిపీట్ మీద రిపీట్ ఆర్డర్. ఇది డిజిటల్ ప్రింట్ ఉంది సాఫ్టీ పట్టులో మీకు
సాఫ్టీ పట్టు with digital print, Swarovski stone work వచ్చేసిందండి మొత్తం కంప్లీట్లీ saree అంతా కూడా.
stone,
టూ సైడ్స్ కూడా మనకి ఇట్లా మొత్తం కూడా మనకి ఇలా కాపర్ ఫాయిల్ వస్తుందండి.
మొత్తం చీర అంతా ఫుల్ ఫాయిల్
saree ఫ్యాబ్రిక్ అయితే చూడొచ్చు ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి టోటల్ వర్క్ వస్తుంది అనమాట దీంట్లో. saree మొత్తం కూడా టూ సైడ్స్ బోర్డర్ చూడొచ్చు, విస్కోస్ జెరీ బోర్డర్.
కొంగు.
saree మొత్తం కూడా ఇలా మీకు విస్కో
నెక్స్ట్ మీకు జిమిచూ లైన్స్ అనేది వస్తుంది షైనింగ్లో, దానికి మీకు colour matching blouse, plain sarees మీద కిందన piping embroidery border, full trend,
ఓ full trend అండి. శారీకి టూ సైడ్స్ కూడా ఇట్లా స్టోన్ వర్క్ వస్తుంది. రియల్లీ saree ఫ్యాబ్రిక్ అయితే జిమ్మిచ్చు అండి.
silver work blouse, silver belt.
Okay,
ఇది మీకు మొత్తం చీరంతా కొంగు మీద జాల
hi friends, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళీ New Lagan Shah sarees warehouse దగ్గర నుంచి ఈసారి ట్రెండ్ మార్చేసామండి. సో ఏంటంటే సో జిమ్మిచ్చులో ఉన్నాయి కానీ ఈసారి కొత్త రకాలు డైలీ యూజ్లో చాలామంది అడుగుతున్నారు, తక్కువ రేట్లు ఉండాలి, మేము కొంచెం ప్రాఫిట్కి అమ్ముకోవాలి అని చెప్పి అడుగుతున్నారు.
daily use.
సో ఈ రోజు అలాంటి వెరైటీస్ అన్నీ కూడా వీడియోలో అయితే షేర్ చేసేసినాము. ఇప్పుడు కూడా చాలా చాలా మంచి ఇంట్రెస్టింగ్ కలెక్షన్ ఉంది. సో వీడియో కూడా ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేశారు అంటే మీ లాభం మీరే మిస్ అయినట్టు, అదొక్కటే చెప్పాలనుకున్నాను. అండ్ మళ్ళా ఒకసారి అడ్రస్ చెప్పేసేయండి sir.
Hello friends, welcome back to New Lagan Shah sarees. ఇవాళ మీకు వీడియోలో అన్ని కొత్త రకాలు చూపిస్తాను. షాప్కి వచ్చే ముందు మళ్ళీ ఒక్కసారి అడ్రస్ చూసుకోండి. నయాపుల్ అఫ్జల్గంజ్ నుంచి కొంచెం ముందుకు వస్తే నయాపుల్, నయాపుల్ తర్వాత కొంచెం ముందుకు వస్తే మదీనా సిగ్నల్, అక్కడ ఆగి రైట్ యూటర్న్ తీసుకొని కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ షోరూమ్ పక్క వీధిలోనే న్యూ లగన్ షా సారీస్. ఇవాళ ఈ వీడియోలో ఫస్ట్ ఐటమ్ కొత్త వెరైటీ సిల్వర్ బార్డర్, డిజిటల్ ప్రింట్ వచ్చి మొత్తం చీరంతా మీకు సిల్వర్ బార్డర్ అనేది వస్తుంది ఈ టైప్లో.
అవును,
త్రీ డీ సిల్వర్ బార్డర్ ఉంది ఇది చూడండి ఈ టైప్లో టూ సైడ్ ఈ టైప్లో కొంగు,
ఓకే. saree మొత్తం కూడా టూ సైడ్స్ ఇట్లా సిల్వర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. చూడండి పళ్ళు, saree అంతా కూడా ఇట్లా లీఫ్ ప్రింట్ డిజైన్ ఉంటుంది. మనకి saree ఫ్యాబ్రిక్ కూడా పీసీ మౌస్ అంటారు. సో అలాంటి ఫ్యాబ్రిక్. ఇది బ్లౌజ్ అండి.
eight colours matching, different different designs వస్తాయి. ఇందులో మీకు ట్వంటీ ఫైవ్ ప్లస్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, డిజైన్స్ కూడా ఒక్కసారి మీకు చూపిస్తామండి ఎలా వచ్చినాయి ఏంటి అనేసి.
ఎనిమిది కలర్ మ్యాచింగ్ అనేది బండల్ బండల్ ఉన్నాయి.
డిజైన్స్ చూడొచ్చు.
Dark colour, pastel matching, light colour matching, అన్ని different different colours matching. Silver border వచ్చి టూ సైడ్ మీకు నేను ఇస్తున్నాను only two fifty five rupees.
చూడండి. ఓకే, రెండు వందల యాభై ఐదు రూపాయలు క్యాట్లాగ్ వెరైటీ మంచి ఆఫర్లో వచ్చేసింది అనమాట. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూసేద్దాం సార్.
నెక్స్ట్ వెరైటీ మీకు కలంకారీ ప్యూర్ లేజర్ బట్ట మీద కలంకారీ ఫ్యాబ్రిక్, దాని మీద వర్క్ బ్లౌజ్.
ఫ్యాబ్రిక్ హైలైట్ ఉంది. ఓకే,
ఒక చీర చూపిస్తాను చూడండి, మీకు ఈ టైప్లో వస్తుంది. ప్యూర్ లెదర్ ఫ్యాబ్రిక్, బట్ట చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ అని చూసి కొనేసే వాళ్ళు ఉన్నారండి. ఈ ఫ్యాబ్రిక్ అంతమంది సో ఫేవరెట్స్ ఉన్నారనమాట. సో చూడొచ్చు, చక్కగా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండ్ మనకి టూ సైడ్స్ కూడా కలంకారీ బోర్డర్ వస్తుంది. saree మొత్తం కూడా ఇలా కలంకారీ ప్రింట్ వచ్చేస్తుంది.
దీనికి వర్క్ బ్లౌజ్ వస్తుంది.
దీనికి బ్లౌజ్ okay
దీనికి full sequence work blouse అనేది ఉంది దీనికి. ఈ టైప్లో ఫుల్ వర్క్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత బాగుందో.
ఇందులో మొత్తం మీకు సిక్స్ కలర్స్ ఉన్నాయి, ఆరు రంగులు. New colour matching, six colours matching మీకు పడుతుంది only three hundred rupees.
Okay, Only three హండ్రెడా?
Only three hundred work blouse వచ్చి.
సూపర్ అండి, అసలు మామూలు మామూలు ఆఫర్ కాదనమాట, ఎంత తక్కువ రేట్లో ఇచ్చేసినారు. So next
Next foil design, foil వచ్చి దానికి సిల్వర్ వర్క్ బ్లౌజ్.
ఓకే, అవును,
ఈ డిజైన్ బాగా హిట్ అయింది, ప్రతి కస్టమర్ రిపీట్ మీద రిపీట్ ఆర్డర్ ఇస్తున్నారు. ఇది
సేల్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ డిజైన్ టచ్ చేసేసారు, అంత హిట్ అయిపోయింది ఇది. ఎందుకంటే మొత్తం కూడా సిల్వర్ ఫాయిల్ ప్రింట్, అసలు చూడ్డానికి రియల్లీ ఇక్కడ ఫాయిల్ ప్రింట్ లాగా ఉండదండి, మొత్తం కూడా మైకా ప్రింట్ కొంచెం ఆ స్టైల్లో వచ్చేసింది.
మొత్తం ఫుల్ ఉంటుంది చీర అంతా.
దీంట్లో మీకు colour combinations, blouse.
Silver work blouse అనేది వస్తుంది ఈ టైప్లో. ఇందులో dark colour C by C matching six colours ఉన్నాయి. ఇందులో ఆరు colour matching మీకు పడుతుంది only two fifty five rupees only.
Okay sir, రెండు వందల యాభై ఐదులో Work blouse అయితే ఇచ్చేస్తున్నారు. సూపర్ అదిరిపోయింది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈ శారీస్ చూపించి చాలా రోజులు అయిపోతుంది, కానీ కొత్త డిజైన్స్ అయితే తీసుకొచ్చేసారు.
Next
ఈ డిజైన్లో
softy పట్టులో రోజు మీకు కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఇది డిజిటల్ ప్రింట్ ఉంది సాఫ్టీ పట్టులో మీకు.
సాఫ్టీ పట్టు with digital print combination.
Rich పళ్ళు, rich full blouse వస్తుంది.
So
కిందన జరీ బార్డర్ కూడా హెవీ ఉంటుంది.
చూడండి ఎంత బాగుందో saree అయితే, సూపర్ సూపర్ హైలైట్.
ఇందులో రోజుకి కొత్త కొత్త డిజైన్స్ వస్తాయి మీకు. ఎప్పుడు కూడా ట్వంటీ ఫైవ్ డిజైన్స్ పైనే దొరుకుతాయి.
అవును, ఇది బ్లౌజ్ ఇట్లా రిచ్ బ్లౌజ్ ఇచ్చేసారు బ్లౌజ్ కూడా. ఇందులో కలర్ చార్టు డిజైన్ అయితే ఇంక అసలు సూపర్ అండి.
లైట్ కలర్ మ్యాచింగ్ ఫోర్ ఉన్నాయి ఇందులో. మీకు డార్క్ కలర్ మ్యాచింగ్ కూడా వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఫోర్ ఫోర్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయి డిఫరెంట్ డిఫరెంట్ ఈ టైప్లో.
ఇట్లా అండి మీకు చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు ఒక్క saree అయితే ఇలా పెట్టేస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్.
ఇందులో మీకు డిజైన్స్ కలర్స్ అన్నీ వేరే వేరే వస్తాయి.
ఇట్లా కొంచెం సెల్ఫ్లో కావాలన్న వాళ్ళు సెల్ఫ్లో తీసుకోవచ్చు, కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ కావాలన్న వాళ్ళు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ కూడా తీసుకోవచ్చు. సెట్కి అయితే ఫోర్ కలర్స్ వస్తాయి. మరి only five ten.
మీకు పడుతుంది ఇది ఐదు వందల పది రూపాయలు, five ten
So లేట్గా వచ్చిన లేటెస్ట్ ప్రైస్లో తీసుకొచ్చేసారు ఫైవ్ టెన్ రూపీస్లో. Okay sir.
Next మీకు జిమిచూ వచ్చి weaving border, sequence border, embroidery work blouse.
Okay,
ఇది కిందన కొత్త బార్డర్ వచ్చింది, న్యూ బార్డర్, సీక్వెన్స్ బార్డర్ అనేది కొత్తగా వచ్చింది.
అవును,
దానిపైన మొత్తం మీకు full Swarovski stone,
Swarovski stone work వచ్చేసిందండి మొత్తం కంప్లీట్లీ saree అంతా కూడా. టూ సైడ్స్ కూడా మనకి ఇట్లా చిన్న border వచ్చేసింది పైపింగ్కి.
piping border, sequence border,
అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి తెలిసిందే, chikan work blouse full highlight అనమాట.
full embroidery work blouse అనేది వస్తుంది. ఇందులో ఎక్దమ్ డార్క్ కలర్స్ ఉన్నాయి, new colour matching six colours, dark colour matching six colours మీకు పడుతుంది only three seventy rupees.
Okay, మూడు వందల డెబ్బై రూపాయలు మాత్రమే Jimmy Choo variety.
Next foil, ఈ design కూడా మీ అందరికీ తెలిసిన డిజైన్.
Next sir foil.
ఫాయిల్ వచ్చి వర్క్ బ్లౌజ్.
ఈరోజు మీకు చాలా తక్కువ రేట్లో పడుతుంది ఫాయిల్ ఐటమ్.
ఓకే
ప్రతి కస్టమర్ ఈ ఐటమ్ కూడా రిపీట్ మీద రిపీట్ ఆర్డర్ ఉంది.
ఓకే, సో ఫాయిల్ మొత్తం కూడా మనకి ఇలా కోపర్ ఫాయిల్ వస్తుందండి.
మొత్తం ఫుల్ కొంగు మీద జాలర్, మొత్తం చీరంతా ఫుల్ ఫాయిల్.
saree ఫ్యాబ్రిక్ అయితే చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి టోటల్ వర్క్ వస్తుంది అనమాట దీంట్లో.
ఇందులో light colour matching six colours ఉన్నాయి.
Super highlight.
ఇందులో ఆరు కలర్ మ్యాచింగ్ మీకు ఫాయిల్ వర్క్ బ్లౌజ్ వచ్చి only three twenty rupees.
ఇట్లా Only for three twenty, మూడు వందల ఇరవై రూపాయలకి ఇచ్చేసినారండి.
Three twenty.
Super highlight. So next variety కూడా అదిరిపోయింది.
Next pure georgette viscose, మొత్తం చీరంతా వివింగ్లోనే జరి ఉంటుంది.
అవును, విస్కోస్ అది కూడా. okay
విస్కోస్ బ్లౌజ్ కూడా వస్తుంది దీనికి. ఒక చీర చూపిస్తాను చూడండి, ఈ టైప్లో వస్తుంది మీకు.
Okay sir. So ఇది పళ్ళు అండి. saree మొత్తం కూడా టూ సైడ్స్ బోర్డర్ చూడొచ్చు, విస్కోస్ జెరీ బోర్డర్.
కొంగు
saree మొత్తం కూడా ఇలా మీకు విస్కోస్ జెరీ లైన్స్ అనేవి వచ్చాయండి ఎండింగ్ వరకు కూడా.
మొత్తం ఫుల్ ఉంటుంది మీకు, వివింగ్లోనే జరి అనేది వస్తుంది.
అండ్ అవును,
దీనికి బ్లౌజ్ కూడా super blouse, viscose blouse, full heavy heavy blouse.
కాంట్రాస్ట్గా. Okay sir.
ఇందులో మొత్తం మీకు సిక్స్ కలర్స్, ఆరు కలర్ మ్యాచింగ్ న్యూ కలర్స్ ఉన్నాయి. మీకు పడుతుంది ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, ఐదు వందల యాభై రూపాయలు.
అంతేనా? five fifty.
Five fifty pure
Viscose georgette అంటే నియర్లీ మీకు nine hundred thousand ఉంటుంది
nine hundred thousand దాకా ఉంటుంది. మీకు హోల్సేల్లో ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. మీరు తీసుకెళ్ళి థౌజండ్ ప్లస్ హైగా నవ్వుకుంటూ అమ్మవచ్చు.
అంతే. అవును. So next sir.
Next మీకు జిమిచూ లైన్స్ అనేది వస్తుంది షైనింగ్లో. దానికి మీకు కలర్ మ్యాచింగ్ బ్లౌజ్.
ఓకే ఓకే, కాంట్రాస్ట్గా dark colour matching blouse.
ఇది కొత్త dark colour matching blouse ఇప్పుడు బాగా నడుస్తుంది.
అవును.
ఈ టైప్లో చూడండి, మీకు లైన్స్ వచ్చి మొత్తం ఫుల్ జిమిచూ సారీస్లో కొంగు మీద జాలర్,
ఓకే. సో ఏంటంటే జిమ్మిచూలో చాలా రకాలు వచ్చినాయి కాబట్టి చాలా మంది డిఫరెంట్ టేస్ట్ కోరుకుంటున్నారండి. సో అటువంటి వాళ్ళకి చూడొచ్చు, మొత్తం కూడా జిమ్మిచూలో ఇట్లా లైన్స్లో ఒక కొత్త రకం ఫ్యాబ్రిక్. ఇందులో మనకి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది, cut work.
silver work blouse. Blouse కూడా ఈసారి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది, టోన్ టు టోన్ కలర్ మ్యాచింగ్లో.
Okay sir,
Six colours light colour matching dark blouse మీకు పడుతుంది only three seventy rupees.
only for three seventy.
Only three seventy rupees.
Okay sir.
Next variety చూడండి, plain sarees మీద కిందన piping embroidery border, full trend, sequence,
Full trend అండి, demand ఏమాత్రం తగ్గట్లేదు అలాంటి వెరైటీ ఇప్పుడు.
pure georgette quality.
అవును, మీరు కూడా డిమాండ్ తగ్గకుండా అమ్మేసేయచ్చు ఇంట్లో కూర్చొని.
అయితే ఈ ఐటమ్ అలా నడుస్తుంది ఇప్పుడు.
అవును, టోటల్గా కట్ వర్క్ వస్తుంది మనకి పైపింగ్ లాగా.
ప్లెయిన్ చీర వచ్చి కిందన పైపింగ్
saree అంతా కూడా ప్యూర్ జార్జెట్ లాగా ఉంటుంది. దీనికి ఏం స్పెషల్ ఉంది అంటే మీ అందరికీ తెలుసు, బ్లౌజ్ చాలా అట్రాక్షన్గా ఉంటుందండి.
ఎంబ్రాయిడరీ వర్క్ కూడా మల్టీ ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్.
అవును.
ఇందులో మీకు మొత్తం dark colour C by C matching ఉంది, సిక్స్ కలర్స్ మ్యాచింగ్, ఆరు రంగులు.
ఓకే,
ఇది మీకు పడుతుంది only three thirty rupees.
మూడు వందల ముప్పై రూపాయలు. సో హ్యాపీగా మీరు ఇంట్లో ఉండి ఫైవ్ ఫిఫ్టీకి కూడా సేల్ చేసేయచ్చు.
Next variety Jimmy Choo plain sarees మీద silver work blouse, silver belt.
Okay
ఇది మీకు మొత్తం చీరంతా కొంగు మీద జాలర్ వచ్చి చీరంతా ప్లెయిన్ ఉంటుంది.
ఓకే, ఇట్లా ప్లెయిన్ కాంబినేషన్లో కూడా అడుగుతున్నారు కదా, సో
ఇప్పుడు జిమ్మిచూ ప్లెయిన్ శారీస్లో కూడా మీకు బాగా సేల్ ఉంది ఎక్కువ.
అవును.
ఈ టైప్లో మొత్తం ప్లెయిన్ చీర వస్తుంది.
ఓకే, దీనికి బ్లౌజ్ చూద్దామండి ఒకసారి.
బ్లౌజ్ మీకు జిమ్మిచూ క్వాలిటీలోనే బ్లౌజ్, ఇది బ్లౌజ్ మీకు సేమ్ ఏ చీర క్వాలిటీ ఉందో అదే క్వాలిటీలో మీకు బ్లౌజ్.
ఓకే. అండ్ ఫ్రీ సైజ్ వడ్రానం కూడా వచ్చేస్తుంది ఇలా.
ఇందులో మొత్తం మీకు సిక్స్ కలర్స్ ఉన్నాయి. Pastel colour matching new colours వచ్చాయి సిక్స్ కలర్స్.
ఓకే,
ఇది మీకు పడుతుంది ఓన్లీ త్రీ ఫార్టీ రూపీస్, మూడు వందల నలభై రూపాయలు.
అవునా? Only for three forty.
Only three forty. Silver work blouse, silver belt, Jimmy Choo చీర, only three forty rupees.
Super sir. So next ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా జిమ్మిచ్చులోనే వెరైటీలు అండి, రకాలు. Okay sir. So next
Next catalogue item, box item ఉంది.
ఓకే.
ఇది డిఫరెంట్ వెరైటీ డిజిటల్ జిమ్మిచూ, కిందన ఒరిజినల్ స్టోన్ బార్డర్ ఇది.
ఆహా, అవును కదా, చాలా కొత్త రకం. ఓకే,
ఇది క్యాట్లాగ్ ఐటమ్ ఉంది. ఒక చీర చూపిస్తాను చూడండి ఈ టైప్లో,
అసలు ఓపెన్ చేస్తుంటేనే డిఫరెంట్ లుక్ ఉందండి saree అయితే. వావ్, శారీకి టూ సైడ్స్ కూడా ఇట్లా స్టోన్ వర్క్ వస్తుంది.
చూడండి ఈ టైప్లో.
రియల్లీ saree ఫ్యాబ్రిక్ అయితే జిమ్మిచ్చు అండి. అండ్ దాని మీద డిజిటల్ ప్రింట్ అంటే అసలు కాన్సెప్టే డిఫరెంట్గా వచ్చేసింది.
దాని మీద డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ కూడా చాలా డిఫరెంట్.
అవును.
బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, ఈ టైప్లో డిజిటల్ బ్లౌజ్ ఉంది.
ఆహా, ఓకే. బ్లౌజ్.
డిజిటల్ బ్లౌజ్ వచ్చి మీకు క్యాట్లాగ్ ఐటమ్. ఇందులో మొత్తం మీకు సిక్స్ కలర్స్ ఉన్నాయి, న్యూ కలర్స్, ఆరు కలర్ మ్యాచింగ్.
ఓకే,
క్యాట్లాగ్ item వచ్చి సిక్స్ కలర్స్ మ్యాచింగ్ మీకు పడుతుంది ఓన్లీ సెవెన్ నైంటీ రూపీస్, ఏడు వందల తొంభై రూపాయలు.
అంతేనా? ఏడు వందల తొంభై రూపాయలు అంటండి. అసలు saree అయితే చూసారా చక్కగా ఎంత designer saree, super super ఉందండి, చాలా బాగుంది.
New colour matching,
సో మీరు కూడా తీసుకెళ్ళి మీ కస్టమర్స్కి కొత్త వెరైటీస్ అనేది ఇంట్రడ్యూస్ చేయండి. సో చూసారు కదా ఎలాంటి రకాలు, ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయి. డైలీ వేర్ నుంచి మీకు ఈరోజు ఎక్కువ వెరైటీస్ అనేవి చూపించారు. డిజిటల్ ఫ్యాన్సీ పట్టు, జిమ్మిచ్చులో కూడా రెండు మూడు రకాలు చూసాము. అలాగే కొత్త వెరైటీ ఇంట్రడ్యూస్ చేసేసాము. సో ఇలాంటి ఎప్పటికప్పుడు అప్డేటెడ్ కలెక్షన్స్ కావాలి అంటే న్యూ లగన్ షా వీడియో చూడాల్సిందే.
digital print.
అండ్ అలాగే ఇంకా బెస్ట్ కావాలంటే డైరెక్ట్గా విజిట్ చేసేసేయండి. అండ్ చూసారు కదండి వెరైటీస్ అయితే మాత్రం. సో బిజినెస్ చేసే వాళ్ళకి మంచి మంచిగా సపోర్ట్ ఇస్తూనే ఉంటారు సార్ కూడా ఎప్పటికప్పుడు. ఎందుకంటే అలాంటి రేట్లు అలాంటి డిజైన్స్ తీసుకొస్తే మీకు కూడా బెస్ట్ ప్రైస్లో ఇస్తే మీరు కూడా మంచిగా సేల్ చేసుకోగలరు.
మేము మీకు ఎంత తక్కువకి ఇస్తామో మీరు అక్కడ తీసుకెళ్ళి లాభంలో అమ్ముకోవాలి.
అంతేనండి, ఓన్లీ వన్ కాన్సెప్ట్.
ఇంకా ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే మా హెల్ప్ లైన్ నెంబర్ మీద ఫోన్ చేసి కూడా మీరు ఎలా సేల్ చేయాలి, ఎలా అమ్మాలి, మీ దాకా స్టాక్ ఎలాగ వస్తుంది ఆన్లైన్ తీసుకుంటే, ఆ డౌట్స్ కూడా మీకు హెల్ప్ లైన్ నెంబర్ మీద అన్నీ చెప్తాం.
Okay sir, okay, thank you sir.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.